ఏ శుభకార్యానికైనా శుభారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఎవరైతే పైరసీ మూవీస్ చూస్తున్నారో వారందరికీ కూడా సిపి సజ్జనార్ గారు ఒక వార్నింగ్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. అసలు ఆయన ఏం చెప్తున్నారు అంటే ఒక స్టేట్మెంట్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా కూడా రాయడం జరిగింది. ఎప్పుడైతే మీరు ఫ్రీగా మూవీస్ వస్తున్నాయని చెప్పేసి మీరు మూవీలు ఆ యొక్క సైట్లోకి ఎంటర్ అయిపోయి మీ ఫోన్ నెంబరు అదేవిధంగా మీ మెయిల్ ఐడి ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీ డేటా అంతా కూడా వాళ్ళు చోరీ చేయడం జరుగుతుంది. కానీ అది ఎవరు మీరు అబ్జర్వ్ చెయ్యట్లేదు. అంటే ఇలా ఫ్రీగా వస్తున్నది ఏదైనా సరే మనకు యూజ్ అవుతుంది అంటే మహా అంటే ఒక ఐదు వందలు ఆరు వందల రూపాయలు మాత్రము మనకు అప్పటికి సేవ్ అవుతుందేమో, కానీ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ మాత్రము చాలా ఎక్కువ స్థాయిలో ఉంటాయి అని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఐబొమ్మ రవి ఎవరైతే ఉన్నారో ఆయన పైరసీని ఎంకరేజ్ చేశారు, మాకు ఫ్రీగా మూవీస్ ఇచ్చారు అని చెప్పేసి మీరు ఎంత సంబరపడుతున్నారో మీ డేటా అంతా కూడా యాభై లక్షల మందికి పైగా ఆ డేటా అంతా కూడా అతను ఒక డార్క్ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. అది ఒకవేళ గనక ఎవరికైనా అమ్మినా కూడా మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా అంటే ఫొటోస్ కానివ్వండి, అదేవిధంగా మన యొక్క ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మన బ్యాంక్ డీటెయిల్స్ కానివ్వండి, మన అన్ని ఇంకా మన దగ్గర ఉన్న ప్రైవేట్ మన ఫోన్లో ఏవేవైతే మనం స్టోర్ చేసి పెట్టేసుకుంటామో అవన్నీ కూడా వాళ్ళు చోరీ చేయడం అనేది జరుగుతుంది. వారి దగ్గర ఆల్రెడీ స్టోర్ అయిపోయి ఉంటాయి అని చెప్పేసి చాలా క్లియర్గా మెన్షన్ చేస్తూ వస్తున్నారు. అంటే మీకు అర్థం కాని విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే ఫ్రీగా వస్తున్న దాని వల్ల అనర్థాలే కానీ ఎలాంటిది కూడా మనకు న్యాయం జరిగే అవకాశాలు ఉండదు, మీరు జాగ్రత్త పడండి అని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇది ప్రజల కోసం చెప్తున్నప్పటికీ కూడా కొంతమంది ఏం చెప్తున్నారు అంటే ఆయన కావాలని చెప్తున్నారు, ఇలా చెప్తున్నారు, అలా చెప్తున్నారు. అంటే ఇందులో సిపి సజ్జనార్కు వచ్చేది వన్ పర్సెంట్ లాభం కూడా ఏమీ లేదు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో సైబర్ క్రైమ్స్ అనేవి ఎక్కువగా పెరిగిపోతున్నాయి, డిజిటల్ అరెస్టులు జరుగుతున్నాయి, అదేవిధంగా కొన్ని లింక్స్ అనేవి మన ఫోన్ నెంబర్స్కి రావడం జరుగుతుంది. ఆ లింక్స్ని కనుక మనము ప్రెస్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మన అకౌంట్లో ఉన్న మనీ అంతా కూడా అక వేరే అకౌంట్లోకి ఫార్వర్డ్ అవ్వడం అనేది జరుగుతూ వస్తుంది. అంటే ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో అన్నోన్ లింక్స్ ఏవొచ్చినా, ఏపీకే ఫైల్స్ ఏదొచ్చినా సరే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా దానిని క్లిక్ చేయవద్దు అని చెప్పేసి అలర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే సైబర్ క్రైమ్ కు సంబంధించిన కేసులు ఎక్కువ స్థాయిలో ఫైల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాలా బాధితులు కూడా ముందుకు రావడము, నాకు ఇలా నష్టం జరిగింది, ఇలా నేను నష్టపోయాను అని చెప్పేసి ఇలా వస్తున్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి పైరసీని మీరు ఎంకరేజ్ చేస్తే మీకు తెలియకుండానే మీరు ప్రమాదంలో పడినట్లు అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా ఆల్రెడీ మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది ప్రజలకు. కానీ ఆయన ఏమంటున్నారంటే కావాల్సుకొని మా దేవుణ్ణి ఎవరైతే ఐబొమ్మ ఫౌండర్ రవిగా రవి ఉన్నారో ఆ రవిని అరెస్ట్ చేశారు కావాలనే అని చెప్పేసి మీరు అంటున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మనకు నిజంగానే ఫ్రీగా వస్తే అది కరెక్టే. కానీ సబ్స్క్రిప్షన్ తీసుకోండి, ఒక రెండు మూడు నెలలకు మాత్రమే ఇంత సబ్స్క్రిప్షన్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది కాబట్టి మనం ఒక్కసారి పెడితే మనం ఇంటిలో ఇంటిల్లిపాది కూడా కూర్చొని హ్యాపీగా అందులో క్వాలిటీ మూవీసే చూడొచ్చు. కాకపోతే కొత్త మూవీస్ చూడాలి అనుకున్నప్పుడు మీరు కొన్ని రోజుల పాటు వెయిట్ చేయండి. అంతేకాని ఇలాంటి వెబ్సైట్లోకి వెళ్ళడం వల్ల మనకు తెలియకుండానే మన డేటాని వారికి మనంతట మనమే ఇచ్చినట్టుగా అవుతుంది. దీనివల్ల చాలా అనర్థాలు జరుగుతున్నాయి. అందులో ఆన్లైన్ గేమ్స్ అని, తర్వాత నెక్స్ట్ బెట్టింగ్ యాప్స్ అని, ఇలా తర్వాత ఈ పైరసీకి సంబంధించిన మూవీస్ అని, దీంట్లో మనకు తెలియకుండానే మన డేటా అంతా కూడా వాళ్ళు క్యాప్చర్ చేయడం జరుగుతుంది. క్యాప్చర్ చేసిన తర్వాత ఆ నేపథ్యంలో మనకు తెలియకుండానే కొన్ని లింక్స్ అనేవి మన ఫోన్ నెంబర్కి వస్తాయి. వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఇదేంటి అని క్లిక్ చేసే లోపు మన మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని, అంటే మనం ప్రై ప్రైవేట్గా పెట్టుకున్న ఫొటోస్ అయినా, లేదు అంటే కాంటాక్ట్ డీటెయిల్స్ అయినా, అదేవిధంగా బ్యాంక్ డీటెయిల్స్ అయినా, దాని పాస్వర్డ్స్ అయినా ఏవైనా సరే వారికి కనిపించే విధంగా వారు ఒక సాఫ్ట్వేర్ని ఆ లింకుతో పాటు మనకు పంపించడం అనేది జరుగుతూ వస్తుంది. కాబట్టి సిపి సజ్జనార్ గారు ఎలాగైనా సరే మీరు అలర్ట్గా ఉండండి, లేకపోతే ప్రమాదంలో పడే అవకాశాలు ఉంటాయి. దయచేసి మీరు పై పైరసీని ఎంకరేజ్ చేసే దిశగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించకూడదు, మీరు ఇబ్బందుల్లో పడకూడదు అని చెప్పేసి అతను ప్రజల శ్రేయస్సును కోరే ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. కానీ అతను ఇందులో వచ్చే సంత సొంత లాభం అయితే ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఎక్కువగా అనర్థాలు జరుగుతున్నాయి. బెట్టింగ్ యాప్స్ వల్ల ప్రాణాలు కోల్పోవడం అనేది జరుగుతుంది. తర్వాత ఆన్లైన్ గేమ్స్ వల్ల కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. ఇవన్నిటి నేపథ్యంలో వాళ్ళు ఇన్ని రోజుల పాటు, అంటే ఐబొమ్మ ఫౌండర్ రవి గారు రవిని ఎప్పుడైతే ఐదు రోజుల పాటు కస్టడీకి తీసుకున్నారో, కస్టడీలో కూడా ఫోర్ డేస్ అతను అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్ చెప్పలేదు. నాకు గుర్తులేదు, మర్చిపోయాను, నాకు అసలు గుర్తు రావట్లేదు, ఇలాంటి సన్ ఇలాంటి మాటలు చెప్పాడు. కాకపోతే ఫిఫ్త్ డే రోజు మాత్రం ఆయనకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి దాని నేపథ్యంలోనే వాళ్ళు కూడా సజ్జనార్, సిపి సజ్జనార్ గారు కూడా ఒక మీట్ని పెట్టేసి జనాలు ఇలా అప్రమత్తంగా ఉండండి, లేకపోతే ప్రమాదంలో పడే అవకాశాలు ఉంటాయి. మీ ఫోన్ నెంబర్స్కి మాత్రం ఏదైనా లింక్ వచ్చినా, లేదు అంటే ఏదైనా ఒక ఇమేజ్ వచ్చినా సరే ఎట్టి పరిస్థితుల్లో మీరు దానిపైన లింక్ని క్లిక్ చేసే ధైర్యం మాత్రం చెయ్యకూడదు, చెయ్యొద్దు అని చెప్పేసి చాలా క్లియర్గా మెన్షన్ చేస్తూ వస్తున్నారు. ఒకవేళ మనము అన్ని అలాట్మెంట్ ఇచ్చినా అంత చేసినా సరే క్లిక్ చేస్తామంటే మనమే నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మన అకౌంట్లో ఎన్నైనా ఉండని, వెయ్యి రూపాయలే ఉండని, లక్ష రూపాయలే ఉండని, కోట్లే ఉండని, కానీ అది తెలియకుండానే వారు అందులో నుంచి చోరీ చేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకు తెలియకుండానే ఆన్లైన్ బెట్టింగ్స్ కానివ్వండి, లేదు అంటే ఆన్లైన్ గేమ్స్ కానివ్వండి, బెట్టింగ్ యాప్స్లో కానివ్వండి, మనం ఇన్వెస్ట్ తెలియకుండానే ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే ఇది లింక్ ఓపెన్ చేయంగానే ఆ లింక్ ఆ లింకు ఓపెన్ చేసిన వెంటనే ఇంత అమౌంట్ పే చేయండి అని చెప్పేసి ఒక ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ చెప్తారు. దానికి సంబంధించిన కొంచెం అమౌంట్ మళ్ళీ మనకు రిటర్న్ వస్తుంది. రిటర్న్ వచ్చిన తర్వాత అరే బాబు రే బాబు మనం ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టంగానే ఒక పదివేలు వచ్చింది కదా అని చెప్పేసి మళ్ళీ మనకు పదివేలు ఇరవై వేలు పెట్టమంటారు. ఇరవై వేలు పెట్టమనగానే ఒక లక్ష రూపాయలు వస్తుంది. లక్ష రూపాయలు రాగానే దాన్ని పెట్టుకుంటూ వెతుకుని మనకు తెలియకుండానే మనం ఆ ఊబీలోకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత కొన్ని కోట్లలో మనకు తెలియకుండానే నష్టం జరుగుతుంది. అప్పులు తీసుకొచ్చి పెట్టడం కానివ్వండి, ఎలాగైనా సరే పోయి పోయిన ప్లేస్లోనే దాన్ని ఎలాగైనా రాబట్టుకోవాలన్న ఇంటెన్షన్ తోటి అప్పులు చుట్టూ అప్పులు చేసుకొని దాన్ని తీర్చలేక వడ్డీలు పెరిగిపోయి ప్రాణాలు క్విట్ చేసుకునే స్థాయి వరకు వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే చాలా పూర్తిగా దీనిపైన ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే సిపి సజ్జనార్ గారు ప్రజలకు ఇలాంటి పైరసీలకు సంబంధించింది కానివ్వండి, ఫ్రీ యాప్స్ గురించి కానివ్వండి, ఆన్లైన్ గేమ్స్ కానివ్వండి, బెట్టింగ్ యాప్స్ కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు మీరు దాని జోలికి పోకపోవడమే ఉత్తమం చెప్పేసి మన శ్రేయస్ కోసమే చెప్తున్నారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. ఎందుకంటే సైబర్ క్రైమ్స్ అనేవి రోజు రోజుకు పెరిగిపోతున్నాయి, మనకు తెలియకుండానే మనం మోసపోవడం అనేది జరుగుతుంది. ఈ మధ్యకాలంలో చూసుకుంటే అదేమంటారు డెలివరీ బాయ్స్ ఏదో ఒకటి కొరియర్ వచ్చింది అని చెప్పేసి అనడము, ఆ లింక్ పంపించంగానే ఆ లింక్ను ఓపెన్ చేయంగానే అక్కడ నుంచి డబ్బులు స్వాహా అయిపోవడము, లేదు అనుకుంటే ఒక లింక్ రాగానే మీకు ఒక ఇన్విటేషన్ పంపిస్తున్నానని చెప్పేసి ఇన్విటేషన్ దాన్ని క్లిక్ చేయంగానే డబ్బులు పోవడము, ఒక ఇమేజ్ పంపిస్తారు, ఆ ఇమేజ్ మనదా కాదా అని చెప్పేసి అనుకునే లోపు అక్కడ పోవడము, తర్వాత నెక్స్ట్ మీ వాళ్ళమే అని చెప్పేసి మనకు సంబంధించిన వాళ్ళ డీపీ పెట్టేసుకొని డబ్బులు అడగడము, ఇవన్నీ కూడా ఇవన్నీ నెంబర్స్ అన్నీ కూడా మనకు తెలియకుండానే వేరే వాళ్ళకు ఫార్వర్డ్ అవుతున్న నేపథ్యంలోనే మనం ఈ విధంగా మోసపోతున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అన్నోన్ లింక్స్ని కానివ్వండి, ఇలాంటి వెబ్సైట్లో కానివ్వండి, మీ డీటెయిల్స్ ఇవ్వకపోవడమే ఉత్తమం అని చెప్పేసి శ్రేయస్ కోసం శ్రేయస్కరం కోసం మాత్రమే ఈ సిపి సజ్జనార్ గారు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వినడం వినకపోవడం అనేది ఎవరి రెస్పా ఎవరి ఎవరి విజ్ఞత వాళ్ళది. కాకపోతే ఏంటంటే ఇక మీదట ఇలా జరుగుతున్నాయి కాబట్టి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఎలాగైనా సరే అప్రమత్తం చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఈ విధంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఎంతైనా ఏదైనా సరే మనం మాత్రం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే ఓకే, రాబిన్హుడ్ అయి ఉండొచ్చు, ఏదైతే ఐబొమ్మ ఫౌండర్ రవి గారు ఉన్నారో ఆయన రాబిన్హుడ్ అయి ఉండొచ్చు, కానీ రాబిన్హుడ్ ఏంటనంటేను పేద ప్రజల కోసము ఎవరైతే ధనికులు ఉన్నారో వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకొచ్చేసి అతను ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఈ పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ అలా లేదు కదా. మనం ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అనవసరంగా మనమే మోసపోతాం, మనమే ఇబ్బందులలో పడే అవకాశం ఉంటుంది. కొంతమంది సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఓకే, మనకు ఫ్రీ మూవీ చూపించారు, కానీ ఆ ఫ్రీలో ఏం నష్టం జరుగుతుందనేది వాళ్ళు అధికారికంగా గుర్తించారు కాబట్టి దాన్ని మనకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ విధంగా తెలియజేస్తున్నారు. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Be careful. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.